అందరికీ నమస్కారాలండి. నేను నా పేరు మల్లయ్య, తహసీల్దారు, ఏర్గట్ల మండలము. ఇప్పుడు మన మండలంలో రెవెన్యూ గ్రామ సదస్సు రెవెన్యూ సదస్సులు మూడు తారీఖు నుంచి నడుస్తున్నాయి. ఈ గ్రామాలలో మూడు తారీఖు నుంచి ఇవాళ ఏడు తారీఖు వరకు ప్రతి ఏడు గ్రామాలలో నడిచేది ఇవాళ చివరి రోజు. ఇప్పుడు ఈ ముఖ్యంగా ప్రభుత్వం వారు ఈ రెవెన్యూ సదస్సులను పెట్టిన కారణం ఏంటిదంటే, ధరణిలో కొన్ని అవకాశాలు, ధరణిలో పాత ధరణి సిస్టంలో కొన్ని కొన్ని సమస్యలకు పరిష్కారం లేకుండాను ఇంకా ఇందులో చాలా సమస్యలకు పరిష్కారములు చెప్పుకుంటూ మళ్ళొకసారి ప్రజల నుండి దరఖాస్తులు తీ తీసుకోవాలనే ఉద్దేశంతో ప్రభుత్వం వారు ఇది పెట్టిండ్రు. ముఖ్యంగా ఏంటంటే రైతులు వారికి ఉన్న సమస్యలను మేము ప్రతి గ్రామం వెళ్తున్నాము. మూడు తారీఖు నుండి ఏడు వరకు వెళ్ళినాము. ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం ఆరు గంటల దాకా ఉండి రైతుల నుంచి దరఖాస్తులు తీసుకున్నాము. దీంట్లో భాగంగా ఏంటంటే రైతులకు ఎక్స్టెంట్ కరెక్షన్ కానీ, ఎక్స్టెంట్ అంటే ఒక సపోజు ఎకరం పాత పాత పుస్తకంలో ఎకరం ఉంది, కొత్త పుస్తకంలో ఇరవై గుంటలే పడ్డది. ఆ ఇరవై గుంటలు సరి చేయడానికి దరఖాస్తు తీసుకుంటున్నారు, ఎక్స్టెంట్ కరెక్షన్ అది. ఆ సపోజ్ ఇంకో కేటగిరీ ఏంటంటే మిస్సింగ్ సర్వే నెంబర్ ఉంది. మిస్సింగ్ సర్వే నెంబర్ అంటే మొత్తం సర్వే నెంబరే ఆన్లైన్ ఎక్కలేదు. అది ఒక రైతుది సర్వే నెంబరు, ఆయనకు నాలుగు సర్వే నెంబర్లు ఉంటే పాస్బుక్లో మూడే సర్వే నెంబర్లు వచ్చినాయి, ఇంకో సర్వే నెంబర్ రాలేదు. ఆ సర్వే నెంబర్ను కూడా దీనిలో మిస్ అయిన సర్వే నెంబర్ను ఎక్కిస్తాము. అట్లాగే వారసత్వ పట్టాలు కూడా ఇందులో భాగంగా అమలు చేయడం జరుగుతుంది. వారసత్వ పట్టాలు చాలామంది వాళ్ళ తండ్రులు కానీ తాతలు కానీ చనిపోయి వీళ్ళు కల్టివేట్ చేసుకుంటున్నారు భూములు, కానీ ఇంకా ఎవరైతే దున్నుకుంటున్నారో వాళ్ళ పేరు మీద చేసుకోలేదు. వారు కూడా రెవెన్యూ దరఖాస్తు రెవెన్యూ సదస్సులో దరఖాస్తు చేసుకుంటే మేము వాళ్ళ వాళ్ళ యొక్క ఫ్యామిలీ వంశవృక్షాన్ని పరిశీలించి వారికి కూడా వారసత్వ పట్టాలు అమలు చేస్తాము.
అట్లాగే పెండింగ్ సక్సెషన్, ఇదివరకు కొంత పెండింగ్ ముటేషన్ అంటే ఏంటంటే మనకు ఇదివరకు రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ద్వారా కొనుక్కున్నారు, కానీ వాళ్ళు ఇంకా రికార్డులను ఇంప్లిమెంట్ చేసుకోలేదు. ఇప్పుడు ఆ డాక్యుమెంట్ పెట్టి కూడా ఇంప్లిమెంట్ చేసుకోవచ్చు. ముఖ్యంగా దీంట్లో ధరణీకరణ ఎక్కువ అవకాశాలు ఉన్నాయి కాబట్టి రైతులు ఇట్లా అవకాశాన్ని వినియోగించారు. ధరణీకరణ దీనిలో ఎక్కువ అవకాశాలు ఏమున్నాయంటే, ధరణిలో ఒకవేళ మీకు ఏ ప్రాబ్లం ఉన్నా హైకోర్టుకే వెళ్ళాల్సి వచ్చేది. ధరణిలో ఏదన్నా మీకు ప్రాబ్లం ఉంటే హైకోర్టుకు డైరెక్ట్ ఎవరికి కూడా కలెక్టర్కి కానీ ఆర్డీఓకి కానీ అప్లై చేసుకునే అవకాశం లేదు. ఇప్పుడు ఈ భూభారతిలో ప్రభుత్వం వారు ఏం పెట్టిండ్రంటే రెవెన్యూ కోర్టులు మళ్ళీ పెట్టిండ్రు. రెవెన్యూ కోర్టు అంటే తహసీల్దార్ court, R D O court, collector court. ఏదైనా తప్పు జరిగినప్పుడు తహసీల్దార్ కానీ ఆర్డీఓ కానీ ఆర్డీఓ కానీ కలెక్టర్ కానీ దరఖాస్తు ఇచ్చినప్పుడు ఆ దరఖాస్తు ఎవరికన్నా ఏదైనా తప్పుగా రికార్డులు నమోదైతే వాళ్ళని పిలిపించి ఇద్దరికి నోటీసులు పంపించొచ్చి దాని వివరాలు సరిచేసే అవకాశం ఉంది. కాబట్టి మనకు దాదాపుగా సమస్య అనేది ఆర్డీఓ లెవెల్ అనే అయిపోతుంది. ఆర్డీఓ గారు అంటే వాళ్ళ సమస్యను పిలిపించి ఎట్లా వచ్చింది నీకు, ఏ రకంగా వచ్చింది, దానికి వారసులు ఎట్లా, నీకు ఎట్లా వచ్చింది అనేటి అన్నీ పరిశీలించి ఒకవేళ అది కరెక్ట్ అయితే కరెక్ట్ అని ఉంటుంది, లేదు అని అంటే దాన్ని దాన్ని కొట్టేయడం జరుగుతుంది. తర్వాత కలెక్టర్గా ఆర్డీఓ గారి ఇది తీర్పు నచ్చకపోతే కూడా కలెక్టర్ గారికి అప్పీల్ చేసుకోవచ్చు. ఈ అప్పీల్ సిస్టమ్ అనేది ఉన్నది మనకు, డైరెక్ట్ హైకోర్టు లేదు ఇప్పుడు. ఏదైనా తప్పు జరిగితే హైకోర్టు తహసీల్దార్ తప్పు చేస్తే ఆర్డీఓ దగ్గరకు పోవచ్చు, ఆర్డీఓ తప్పు చేస్తే కలెక్టర్ దగ్గరకు పోవచ్చు. ఈ స్టేజ్ దాటిన తర్వాతనే మనం హైకోర్టుకు పోయేది ఉంది. ధరణిలో మాత్రము ఓన్లీ డైరెక్ట్ హైకోర్టుకే ఉండే, ఎందుకంటే సామాన్య రైతులకు హైకోర్టుకు పోవడం పెద్ద భారము, వాళ్ళకు తెలియదు, అవగాహన ఉండదు, తర్వాత డబ్బులు భారము. అందుకనే ఏం చేయకుండా వాళ్ళ సమస్యలు అట్నే పెట్టుకొని ఉన్నారు. ముఖ్యంగా ఈ రైతులు దీంతో చాలా సమస్యలు దాదాపు వైపు మనకు మాకు ఐదు వందల యాభై.